దాచేపల్లి మండలంలోని గామాలపాడు గ్రామంలో గల my home cement factory కార్యాలయం వద్ద క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కలకలం. రైతులు మా భూములు మేమే సాగు చేసుకుంటామని ధర్నా చేసిన రైతులు రెండు రోజుల తర్వాత ముగ్గుతో మనిషి పోలిన పెద్ద బొమ్మను వేసి పసుపు, కుంకుమ, నిమ్మకాయలు ఉన్నాయి. రైతుల్ని భయభ్రాంతులకి గురి చేయడం కోసం ఫ్యాక్టరీ యాజమాన్యం ఇలా చేసిందని రైతులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.